Hi friends, welcome to Sridevi vlogs. ఈరోజైతే మటుకు చికెన్ ఫ్రై కాదు, అలాగని గ్రేవీ కాదు, మా మమ్మీ మాకు చిన్నప్పుడు తయారు చేసిన చికెన్ కర్రీ అయితే మీకు చూపించబోతున్నాను. దీని టేస్ట్ అయితే మటుకు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కావలసిన పదార్థాలు తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీకు చికెన్ కర్రీ చూపించబోతున్నాను కదా, నేను తయారు చేసే విధానము. మా చిన్నప్పుడు మా అమ్మగారు ఇలాగే తయారు చేసేవారు. మేము ఎంతో ఇష్టంగా తినేవాళ్ళము. దీనికి కావాల్సింది నేను 250 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా అయితే కడుక్కున్నాను. అలాగే ఒక 2 ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నాను. అలాగే చిన్న పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకుని చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక టమాటా కట్ చేసుకున్నాను. ఒక నిమ్మకాయ బద్ద, నిమ్మకాయలు ఒక బద్ద, అది 1 స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దంచుకున్నాను. కరివేపాకు, మసాలాలు కూడా వేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఒకటి ఒకటిగా ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే టమాటా, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే నిమ్మకాయ బద్ద తీసుకున్నాను కదా, అది కూడా శుభ్రంగా పిండేసి ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకుందాము. 1 స్పూను కారం. కారం మనకి తగినంత వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఇష్టం. కారం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోండి. తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. అలాగే ఫుడ్ కలర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది రెడ్ కలరు. మీరు స్కిప్ చేస్తే స్కిప్ చేసేవచ్చు, కాకపోతే మా మమ్మీ వేసేవారు, అదే మీకు టేస్ట్ చూపిద్దామని చిన్నది ఒక చిటికెడు ఈ మాత్రం వేసుకుంటే సరి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ కూర అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. సేమ్ యాజ్ it is ఇలాగా మొత్తం అన్ని ఐటమ్స్ వేసి మీరు కూర ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది బాగా కలిపేసుకొని మనము ఒక పావు గంట 20 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలా మనం మిశ్రమం అంతా కూడా బాగా కలిపేసుకున్నాం కదా, ఒక 20 నిమిషాలు మనము మూత పెట్టేసుకొని ఉంచేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే 20 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి మనము ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్.
ఒక 4 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. మనం చికెన్లు అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అంతా కూడా ఆయిల్లో వేసేసుకుందాము. మొత్తం అంతా వేసుకుని ఫ్రెండ్స్ ఒకసారి మనం కలుపుకుందాం. ఇది అలాగా మనము చాలాసేపు మగ్గనిస్తే ఇందులోంచి వాటర్ కూడా పైకి వస్తుంది కదా ఫ్రెండ్స్, చికెన్లోంచి. ఇది అలాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇంక ఇందులో ఏమి వేయకూడదు మనం, ఇంకా వాటర్ అదేమి వేయకూడదు. ఇంకా ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాము. సిమ్ము కాదు హై కాదు ఫ్రెండ్స్, మిడిల్లో పెట్టానమాట. 10 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసి మనం ఒకసారి కలుపుకుందాము. చూసారా చికెన్లోంచి వాటర్ ఎలా వస్తుందో. ఇప్పుడు మనము పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలి. ఇది ఒకసారి కలిపేసుకున్న తర్వాత చాలా స్మెల్ అయితే చాలా చాలా బాగుంది, గుమ్మగుమ్మల వాసన అయితే వస్తుంది కర్రీ. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, సిమ్లో అయితే పెట్టేసి మరొకసారి 10 నిమిషాలు మూత పెట్టుకుందాము. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మా వారు అయితే నేను ఈ కర్రీ చేస్తుంటే మా వారు పక్కనేమో ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నారు.
అందులోని బుట్టలు.
వీటిని గులివిందలు అంటారు ఫ్రెండ్స్ వైజాగ్లోని. ఫ్రై అయితే అయిపోయింది పూర్తిగా. ఇవ్వండి, ఈసారి ఎప్పుడైనా ఈ వీడియో పెడతాను. మా వారు వంటలు చాలా చాలా బాగుంటాయి. మరి చేపల కాస్ట్ ఎంత అనుకున్నారు? 50 రూపాయలు వైజాగ్లో. బాగున్నాయా? మళ్ళీ ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. 10 మినిట్స్ అయింది కదా. చూడండి, అలాగా ఆ వాటర్ అలాగే ఇంకిపోతుంది, చికెన్లో ఉన్న వాటరే. ఇంకా మూత పెట్టవసరం లేదు ఫ్రెండ్స్, అలాగా దగ్గరికి తీర్లాగా అయిపోతుంది. కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మరలా ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే మటుకు రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడైతే మటుకు స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, share, Subscribe చేయండి. Bye friends.